Praise the lord అందరికీ ప్రభునామానికి స్తోత్రములు. ఎప్పట్లాగనే మనం ఈ రోజున క్విజ్ తెలుసుకుందాము. కాకపోతే ఈ రోజున ఒక న్యూ క్విజ్ గురించి తెలుసుకుందాము. అది ఏమిటి అంటే, నేను 3 వస్తువుల పేర్లు చెబుతాను. ఆ వస్తువులను బట్టి ఆ వస్తువులను ఏ వ్యక్తి వాడారో మీరు చెప్పాలి. ఇంకెందుకు ఆలస్యం, ఇక క్విజ్ లోనికి మనం వెళదాము. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ లోనికి మనం వెళదాము. మెత్తని పిండి, లేత దూడ, పాలు ఎవరు ఉపయోగించారు?
వావ్, క్వశ్చన్స్ భలే ఉన్నాయే.
మరేమనుకున్నావు?
అయినా ఆలోచించి చెప్తాను.
అవునా, ఏది చెప్పు చూద్దాం.
ఆన్సర్ అబ్రహాము. రిఫరెన్స్ ఆదికాండము 18వ అధ్యాయము 6వ వచనం నుంచి 8వ వచనం వరకు.
ఆలోచించి బాగా రిఫరెన్స్ ఆన్సర్ చెప్పావే.
Thank you అక్క.
సందర్భం చెప్పగలవా?
చెప్తానక్క.
చెప్పండి.
ఈ సందర్భంలో అబ్రహాము సింధూర వృక్షం కింద కూర్చొని ఉండగా అతనికి దేవదూతలు కనిపిస్తారు. వారికి ఆహారం పెట్టుటకు వారిని ఆహ్వానించి ఇంటిలోనికి వెళ్ళి తన భార్యతో మెత్తని పిండి మరియు 2 లేత దూడలు వెన్న వారికి ఆహారంగా తీసుకుని వస్తాడు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పావు.
Thank you అక్క.
చూసారా సిస్టర్, యాక్చువల్లీ మా చెల్లి చెప్పలేదనుకున్నారు, కానీ చెప్పింది.
దేవునికి స్తోత్రం. ఏంటి సిస్టర్స్ అటువైపు చూస్తున్నారు? మరో క్వశ్చన్ అడుగుతున్నాను, సిద్ధంగా ఉండండి.
సిద్ధంగానే ఉన్నాం సిస్టర్, మీరు అడగండి.
ఓకే, అంబుల పొది, విల్లు, అడవి ఎవరు ఉపయోగించారు? నాకు తెలుసు ఈ క్వశ్చన్ ఎవ్వరు చెప్పలేరు.
ఎందుకు చెప్పలేరు? మాకు చెప్తుంది చూడు.
అవునా, చెప్పు.
ఆన్సర్ ఏశావు. రిఫరెన్స్ ఆదికాండము 27వ అధ్యాయము 3వ వచనము.
వెరీ గుడ్ సిస్టర్, చెప్పలేమనుకున్నా బానే చెప్పావు.
Thank you sister.
నువ్వే క్వశ్చన్ అడుగుతావు, చెప్పలేవు అంటావు, చెప్తేనేమో అర్రే చెప్పలేవు అనుకున్నానే అని అంటావు.
కన్ఫ్యూజ్ చేద్దామనిలే సిస్టర్. ఓకే సిస్టర్స్, మరి ఒక టఫ్ క్వశ్చన్ అడగబోతున్నాను.
ఇందాకటి నుంచి వింటానే ఉన్నాను టఫ్ క్వశ్చన్స్, ఆన్సర్స్ చెప్తూనే ఉన్నాము.
ఓకే, అరణ్యము, చెట్టు పొద, నీళ్ల ఊట ఎవరు ఉపయోగించారు?
సిస్టర్ హాగరు కదా?
అవును సిస్టర్. రిఫరెన్స్
ఆదికాండము 21వ అధ్యాయము 14వ వచనం నుంచి 19వ వచనం వరకు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you sister.
Tough questions, tough questions అని భయపెట్టారుగా, అక్క చూడు ఎంత ఈజీగా చెప్పిందో.
ఈసారి అడుగుతా చూడు.
చూద్దాంలే.
టఫ్ క్వశ్చన్ అడుగుతానన్నావుగా, అడుగు.
ఏంటి భయపెడుతున్నారు నన్నే?
మరి భయపెట్టక నువ్వు మమ్మల్ని భయపెట్టలేదా?
సరే అడుగుతున్నాను. నిచ్చెన, రాయి, నూనె ఎవరు ఉపయోగించారు?
సిస్టర్ ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 28వ అధ్యాయము 12వ వచనం నుండి 18వ వచనం వరకు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
చూసావా మా అక్క ఎలా చెప్పిందో?
నువ్వు ఒక్కదానివే అనలేదు అనుకున్నా, అన్నావా?
గొర్రెలు, బావి మీద రాయి, నీళ్లు.
క్వశ్చన్ అడుగుతున్నారా తిడుతున్నారా?
క్వశ్చన్ అడుగుతున్నాను సిస్టర్.
అమ్మా,
మహి, భయపడమాకు, ఆన్సర్ నేను చెప్తాను. ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 29వ అధ్యాయము 9-10 వచనములు.
వెరీ గుడ్ అక్క, బాగా ఆలోచించి చెప్పావు.
Thank you sister.
చూసావా మా అక్క ఎంత డేర్గా ఆన్సర్ చెప్పిందో?
మీ అందరు కలిసి నన్ను భయపెట్టేటట్టున్నారుగా. ఓకే, మీరు కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చన్ ఒకటి అడుగుతున్నా, చెప్పుకోండి.
అడుగు, ఎంత కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చన్ అయినా ఇట్టే ఆన్సర్ చెప్పేస్తాం.
రాళ్ల కుప్ప, భోజనము, బంధువులు.
అక్క, యాకోబు కదా?
చెప్పు. అవును సిస్టర్, రిఫరెన్స్.
ఆది కాండము 31వ అధ్యాయము 45, 46 వచనములు అక్క.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you అక్క.
అన్నమాట ప్రకారం బాగానే ఆన్సర్ చెప్పావుగా.
ఇంకా ఎన్నోనే అడుగు, చెప్పేస్తాం.
అమ్మో. ఓకే, మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. 100 వరహాలు, ఇల్లు, పాకలు.
100 వరహాలు, ఇల్లు, పాకలా? అదేంటి?
100 వరహాలు, ఇల్లు, పాకలు.
నాకు తెలుసు మీకు ఎవ్వరికీ తెలీదని.
ఎవరు చెప్పారు? నాకు తెలుసు ఆన్సర్, నేను చెప్తానక్క.
అవునా, చెప్పు చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 33వ అధ్యాయము 17వ వచనం నుంచి 19వ వచనం వరకు.
బా, ఎక్సలెంట్, బాగా చెప్పావు.
Thank you అక్క.
ఓకే, మీరు కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చన్ ఒకటి అడుగుతాను, చెప్పగలరా?
అడగండి, ఆ కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చన్ ఏదో చూద్దాం.
కడవ, నీళ్లు, బావి, ఈ మూడు వస్తువులను ఎవరు యూజ్ చేశారు?
ఓ, ఇంతేనా?
ఇంతేనా అన్నావు, ఆన్సర్ చెప్పు.
అక్క ఏంటిది?
ఆన్సర్ నేను చెప్తానక్క.
చెప్పు.
ఆన్సర్ రిబ్కా. రిఫరెన్స్ ఆదికాండము 24వ అధ్యాయము 15, 16 వచనములు.
చూసావా ఎలా చెప్పామో?
చెప్పేది ఒకళ్ళు, చదువుతా అన్నది ఒకళ్ళు. ఓకే, మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. కట్టెలు, నిప్పు, కత్తి, ఈ మూడు వస్తువులను బట్టి ఆ వ్యక్తి ఎవరో కనుక్కోండి.
అక్క ఆన్సర్ నేను చెప్తాను.
అరే, క్వశ్చన్ అడగగానే ఆన్సర్ పట్టేశావే.
మరేమనుకున్నావు? ఏ క్వశ్చన్ అయినా అడుగు, ఇట్టే చీల్చి చెండాడతాం.
వామ్మో, చీల్చి చెండాడొద్దు, క్వశ్చన్కి ఆన్సర్ మాత్రం చెప్పండి చాలు.
అక్క ఆన్సర్ అబ్రహాము.
చెప్పు.
రిఫరెన్స్ ఆదికాండము 22వ అధ్యాయము 6వ వచనము.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you అక్క.
సొగసైన వస్త్రాలు, 2 మేక పిల్లలు, రొట్టెలు ఎవరు యూజ్ చేశారు?
అక్క ఆన్సర్ యాకోబు.
చెప్పు.
రిఫరెన్స్ ఆదికాండము 27వ అధ్యాయము 9వ వచనం నుండి 17వ వచనం వరకు.
వెరీ గుడ్ అక్క, బాగా ఆలోచించి చెప్పారు.
ఎగ్జాక్ట్లీ, నేను కూడా ఇదే ఆన్సర్ చెప్పాలనుకున్నాను అక్క, కానీ నువ్వు ముందు చెప్పావంతే.
అవునా? అయితే నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను, టక్కని సమాధానం చెప్పు.
ఏంటక్క అంత కోపంగా అడుగుతున్నావు?
ఇక చివరి క్వశ్చన్ అడుగుతాను. పనలు, నిలువటంగి, నక్షత్రాలు ఎవరు యూజ్ చేశారు? నాకు తెలుసు ఈ క్వశ్చన్ కి ఖచ్చితంగా మహినే ఆన్సర్ చేస్తుంది.
అదిగో చెప్పానా నువ్వు నా మీద కోపడొద్దని.
సరే, కోపడట్లేదు, మామూలుగా అడుగుతున్నాను, చెప్పు.
చెప్తానులే. ఆ యోసేపు కదక్క?
అవును. రిఫరెన్స్?
ఆది కాండము 37వ అధ్యాయము 3వ వచనం నుంచి 9వ వచనం వరకు.
అర్రే, కన్ఫ్యూజ్ అవుతాం అనుకున్నానే.
అర్రే, మేము ఆన్సర్ చెప్పిద్ది అనుకున్నామే.
ఏంటి మీ సిస్టర్ మీద ఒక మాటను కూడా పనివ్వట్లేదు.
మరి మా సిస్టర్ అంటే ఏమనుకున్నావు?
మరి మా సిస్టర్ అంటే ఊరుకుంటామా?
వామ్మో, మిమ్మల్ని ఏమన్ను, మీ సిస్టర్ని ఏమన్ను. ఇంతటితో క్విజ్ ఎండ్ అయిపోయింది. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
చూశారు కదా 3 వస్తువుల గురించి క్విజ్. మరి ఒక వీడియోలో మరొక క్విజ్ తో మరలా కలుద్దాము. ఇలాంటి వీడియోస్ ఈ ఛానల్లో మరెన్నో ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
బాయ్.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.